Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు అయితే నేనైతే హెయిర్ గ్రోతింగ్ కోసం అయితే ఆయిల్ అయితే ప్రిపేర్ చేసాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, నాకు అవైలబుల్ ఉన్నాయని అయితే ఆల్మోస్ట్ అయితే వేసేసాను అనమాట. ఇందులో ఇంకా మందార పూలు మిస్ అయిపోయినాయి, మందార పూలు లేవు కానీ మందార ఆకులు, కరివేపాకు, గోరింటాకు, మెంతులు ఇవైతే వేసాను ఫ్రెండ్స్. ఆనియను ఇవైతే వేసి అయితే ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్న ఫ్రెండ్స్. నేనైతే ఆయిల్ హెయిర్ గ్రోతింగ్ కోసం అయితే చూడండి, ఇప్పుడైతే ఆయిల్ అయితే ఇట్లా మొత్తం బ్లాక్ అయిపోవాలి. నెక్స్ట్ అదే హెయిర్ గ్రోతింగ్ కోసం ఆయిల్ ప్రిపేర్ అయిపోయిన తర్వాతకి కారం పొడి చేశాను ఫ్రెండ్స్. చాలా రోజులు ఫస్ట్ టైం అనమాట ఇట్లా కారం పొడి చేసుకొని మనం టిఫిన్ సెంటర్లలో పెడతారు చూడండి, అలా కారం కోసం అయితే ట్రై చేసిన. ఫస్ట్ అయితే మిర్చి తీసుకున్న కొన్ని కొన్ని తీసుకున్నది చూడండి, ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకొని డీప్ మనం ఫ్రై అయితే చేయాలి వీటిని అయితే. చూడండి, ఇప్పుడు ఆయిల్ పెట్టి సిమ్లోనే పెట్టుకొని చేయాలి. ఇప్పుడైతే చూడండి, ఇలానైతే రోస్ట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అంటే ఇది పెంచి సన్నని మంట పైన, అంటే సిమ్లోనే అనమాట. హైలో పెడితే మాడిపోతాయి అనమాట. అందుకని ఇక చిన్న మంట మీద మనం అయితే చేసుకోవాలి. టైం అయితే బాగానే పడుతుంది, చేసుకోవాలి స్లోగానే. ఇప్పుడైతే అదొక type first time hair growth కోసం అయితే ఆయిల్ ప్రిపేర్ చేసిన కదా. ఇప్పుడైతే ఇది కారం పొడి అనమాట. ఇప్పుడైతే అవి వేయించిన అప్పుడే పక్కకు పెట్టిన. ఇప్పుడు దీంట్లో అయితే మినపగుళ్ళు, ధనియాలు వేసినాను, జీలకర్ర ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనమైతే మిరపకాయలు వేయించి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అదే ప్యాన్లో మినపపప్పు అండ్ ధనియాలు, జీలకర్ర వాళ్ళైతే వేసిన అయితే వేయించుకుంటున్నాను అనమాట. చూడండి, ఇవి కూడా సన్నని మంట, అంటే సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని కొంచెం స్లోనే వేయించుకోవాలన్నమాట. టైం అయితే పడుతుంది. వీటిని అయితే మనం చూడండి, ఇప్పుడైతే వాళ్ళు కొంచెం తర్వాత ఇప్పుడు మనం కొంచెం కరిమాకు వేయాలి. కొంచెం కరిమాకు ఇది కూడా మనం క్రిస్పీగా తయారు కావాలి. ఇట్లా చుంచుకుంటే విడిపోవాలి కరివేపాకు. అప్పటిదాకా అయితే వేయించుకోవాలన్నమాట మనము. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయితే వేయించడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మిరపకాయలు మిక్సీ బౌల్ అయితే వేయాలి. చూడండి, ఇప్పుడు ఇంకా ఎల్లిపాయలు కూడా వేయాలి. ఇప్పుడైతే మిక్సీ బౌల్లోకి అయితే అన్ని మిరపకాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ అయితే మిరపకాయలు ఇవి మా అక్క వాళ్ళ ఇంటికాడ తెచ్చుకున్నాం కదా, మా అక్క తెచ్చింది కదా మిరపకాయలు ఇవి. ఇవైతే చూడండి, ఇవైతే ఇందులో అయితే దొడ్డుప్పు వేసేసిన నేనైతే. ఇప్పుడైతే మిక్సీ పట్టేసిన చూడండి, ఇలా అయితే అయ్యిందనమాట. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక వేయించుకున్న పప్పులు ఉంటాయి కదా, మినపపప్పు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర అండ్ ఎల్లిగడ్డ, ఇవన్నీ మిరపకాయ అది కరివేపాకు ఇవన్నీ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఇలా అయిందనమాట మా కారం పొడి అయితే. చూడండి, చాలా రోజుల నుంచి చేద్దాం అనుకున్నా, ఈ రోజు అయితే వీలు పడి చేసేసిన అనమాట. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే ఇంకా తినలేదు, ఎలా ఉందో చెప్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ గంట కొట్టండి.